చాలా క్లేమోర్ మైన్స్ పేలిపోతే జీప్ ఎగిరిపోయి కింద పడితే చొక్కా దులుపుకొని ఆయన మళ్ళీ వచ్చి రాజకీయం చేసిన వ్యక్తి ఈరోజున సైబరాబాద్ ఉంది అంటే అది శ్రీ చంద్రబాబు నాయుడు గారి దార్శనికత అలాంటి వ్యక్తి ఆయన అనుభవం ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్కి ఎన్డీఏ కూటమి తరపు నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పేరుని జనసేన పార్టీ పక్షాన నుంచి మేము బలపరుస్తున్నాం ఇది నేను ఆయన పక్కన పెట్టుకుని చెప్పాలి ఆయన నలిగిపోయారు నలిగిపోయారు జైల్లో చూశాను ఆయన్ని పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను నేను అనుకున్నాను అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకోండి మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి వారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు మీరు అద్భుతమైన పాలన ఇవ్వాలి మనస్ఫూర్తిగా తెలియజేసుకున్నాను సార్ సో పరిపాలించినటువంటి వ్యక్తి యొక్క ప్రవర్తన చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తి పాలనకు పనికిరాడనే ఉద్దేశంతో ఓట్లు చేసే పరిస్థితికి వచ్చారు ఇది నా ఉద్దేశం ప్రకారం ఒక కేస్ స్టడీ అవుతుంది మన అందరం గానీ జాగ్రత్తగా ఆలోచిస్తాయి కానీ మనం కూడా అదే విధంగా కక్ష తీర్చుకోవాలి అని కాని మనం ముందు పోతే మనకు కూడా సమస్య వస్తుంది అదే సమయంలో ఒకటే చెప్తున్నా తప్పు చేసిన వాడిని క్షమించి పూర్తిగా వదిలిపెడితే కూడా మళ్ళా అలవాటుగా మారుతుంది స తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడవలసిన అవసరం ఉంది చట్టపరంగా శిక్షించాల్సిన అవసరం ఉంది అదే సమయంలో విధ్వంస రాజకీయాలు కక్షా రాజకీయాలు కాకుండా ఇవన్నిటిని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను